నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు, AP01NEWS. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది మరి గుత్తి మున్సిపాలిటీలోని ఎన్టీఆర్ కూడలి నుంచి గుత్తి ఆర్ఎస్కి వెళ్ళేటువంటి రైల్వే బ్రిడ్జి వరకు మరి బటర్ఫ్లై లైట్లలో భాగంగా ఒక్కొక్క పోల్కి రెండేసి లైట్లను నూతనంగా గతంలో ఏర్పాటు చేస్తే ప్రస్తుతం కొన్ని చోట్ల రెండు వైపులా కూడా లైట్లు లేవు. మరో కొన్ని చోట్ల రెండు లైట్లకు ఒక్క లైటే ఒకటి ఉంటుంది. లెఫ్ట్ సైడు అంటే ఎడమవైపు ఒక లైట్ ఉంటే కుడివైపు మరో లైట్ ఉండని ఏర్పాటు చేశారంటే లైట్ల యొక్క కొరత మున్సిపాలిటీకి అధికమైందని చెప్పి తెలుస్తోంది. ఇప్పటి వరకు మరి గుత్తి ఆర్ఎస్ వెళ్ళేటువంటి మార్గంలో భారీ ఎత్తున చీకటిమయం కావడం వల్ల ప్రజానీకమైతేనేమి, వాహనదారులైతేనేమి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. త్వరితగతిన వీటికి మరమ్మతులు చేపట్టాలని, ప్రతి విద్యుత్తు స్తంభానికి రెండు బల్బులు ఏర్పాటు చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.